రథసప్తమి. ఈ రథసప్తమి పర్వదినం చాలా విశేషం. సూర్య ఉపాసన అనంతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఎందుకని? ఆయన విద్యాదాత, విద్యనివ్వగలడు. అలానే ప్రచోదయాత్, ఏ సూర్యుడైతే భూమి మీద ఉండేటువంటి సర్వజీవులను లేదా సర్వవృక్షములను, సర్వప్రాణులను తన యొక్క కిరణములు ద్వారా వాటిలో చైతన్యాన్ని కలిగిస్తున్నాడో అటువంటి సూర్యుడు నాలో ఉండేటువంటి బుద్ధిని ప్రచోదనం చెయ్యుగాక అని గాయత్రి మంత్రానికి అర్థం. అటువంటి సవితృ మండలాంతర్గతుడైనటువంటి ఆ సూర్యుడిని ఎవరైతే ఈ రథసప్తమి పర్వదినం నాడు ఉపాసన చేస్తారో, సూర్య నమస్కారాలు చేస్తారో వారందరికీ కూడా చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మిత్రాయ నమః అని రెండు చేతులు ఎత్తి సూర్యుడికి నమస్కారం చేసుకుని సాష్టాంగం పడండి. సాష్టాంగము అంటే ఉరస, శిరస, దృష్ట్యా, మనస, వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగ ఉచ్యతే. ఇవి సాష్టాంగానికి అంటే 8 అంగములు నేలకి తగిలేలాగా చేయవలసినటువంటి నమస్కారం.